T twenty world cup కోసం నిన్న బీసీసీఐ ప్రకటించిన టీమిండియా జట్టును చూస్తే ఎవరు సెలెక్ట్ అయ్యారు అన్నదానికంటే ఎవరు ఎందుకు సెలెక్ట్ కాలేదు అన్నదే ఇంట్రెస్టింగ్గా మారింది. అందులో ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్లు. వీరిద్దరూ ఐపీఎల్లో సూపర్ ఫామ్లో ఉన్నారా లేదా అన్నది పక్కన పెడితే వీళ్లను వరల్డ్ కప్కు సెలెక్ట్ చేయకపోవడానికి కారణం వాళ్ళు చూపించిన బలుపే అంటున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే బీసీసీఐ కాంట్రాక్టుల్లో ఉన్న ప్లేయర్స్ అయితే ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడాలి, లేనప్పుడు డొమెస్టిక్ క్రికెట్ ఆడాలి, ఇది రూల్. అయితే గతేడాది డిసెంబర్లో టీమిండియా దక్షిణాఫ్రికా టూర్లో ఉన్నప్పుడు వ్యక్తిగత కారణాలతో టూర్ మధ్యలో నుంచి ishan kishan తిరిగి వచ్చేశాడు. ఆ సందర్భంలో బీసీసీఐ ఏం చెప్పిందంటే రంజీ ట్రోఫీలో ఆడాలని సూచించింది. కానీ మనోడు పట్టించుకోకుండా ఐపీఎల్ కోసం ముంబై ఇండియన్స్ టీం తరపున ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. శ్రేయస్ అయ్యర్ కూడా అంతే, వెన్నునొప్పి అనే రీజన్ చెప్పి రంజీలో ఆడకుండా కేకేఆర్ జట్టుతో మింగిలయ్యాడు. దీంతో ఆగ్రహించిన బీసీసీఐ వీళ్లను కాంట్రాక్ట్ లిస్టులో నుంచి తీసేసింది. అలా కాంట్రాక్ట్ లిస్టులో లేని ప్లేయర్స్ టీమిండియాకు ఎంపిక అవ్వాలంటే ఎక్స్ట్రాఆర్డినరీ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిందే, అయినా సెలెక్ట్ చేస్తారన్న గ్యారంటీ ఉండదు. వీళ్ళిద్దరి విషయంలోనూ అదే జరిగింది. కాబట్టి ఐపీఎల్లో డబ్బులు సంపాదించాలి, నేమ్ అండ్ ఫేమ్ను క్యాష్ చేసుకోవాలి. అంతేకాని ఐపీఎల్ పర్ఫార్మెన్స్లతోనే టీమిండియాలో చెలరేగిపోతామనుకుంటే నడవదు. ఎందుకంటే ఐపీఎల్ను యంగ్ టాలెంట్ అన్వేషణ కోసమే బీసీసీఐ పరిగణిస్తుంది. అంతేకాని మొత్తం ఐపీఎల్ మీదనే ఆధారపడి టీమిండియాను ఎంపిక చేయట్లేదని యంగ్ టాలెంటెడ్ యంగ్ ప్లేయర్స్ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంలో.